కలెక్టర్ గారికి కూడా చేసిన, ఎవరు ఫోన్ ఎత్తకు. ఇవ్వండి సార్, కలెక్టర్ గారు ఫోన్ చేసి
అన్నా
అరే కాదు, ఎవరు ఏ సైన్ చేసినాము ఎత్తకుంటే మేము ఏం చేయాలి?
అన్న డేట్ ఫిక్స్ చేసుకొని చేస్తారా అన్న?
ఎప్పుడు చేస్తావు? థర్టీ ఎత్ ఏమో డేట్ అయ్యారు.
డేట్ ఫిక్స్ అవును, థర్టీ డేట్ డేట్ ఫిక్స్ చేసుకొని
లాస్ట్ టైం కళ్యాణ లక్ష్మి అప్పుడు రాత్రి పన్నెండు గంటలకు ఎందుకు పంచారు? మరి రాత్రి పన్నెండు గంటలకు ఎందుకు పంచారు చెక్కు?
మా ముందేం చెప్పినా మేము మరి
ఆ జవాబు చెప్పు.
ఎవరు ఎవరు పంచిండ్రు
అరే
ఇంకా మా ముందేం చెప్పినా
కన్సర్న్
పన్నెండు గంటలకు,
మేము
ఆఫీసర్ని అడగాలి.
అరే ఆఫీసర్ని అడుగుతున్నాం
మేము ముందేం చెప్పాలంటారు మీరు?
నేను వెయిట్ చేస్తాను. ట్వంటీ థర్డ్ తర్వాత మాత్రం మీరు ఎవరు ఆపొద్దు. ఇవాళ నేను ఒక్క నిమిషం, ట్వంటీ థర్డ్ తర్వాత మేము మిమ్మల్ని కూడా గౌరవిస్తున్నా.
ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ చేద్దాం.
నువ్వేం అరే కాదు, ఒక నిమిషం, నువ్వు నువ్వేం నాకు దూరం అని కాదు అన్న, నువ్వు నాకు దగ్గర ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ నాకు కూడా దగ్గర వాళ్ళు, దూరం ఉన్న వాళ్ళు కాదు.
ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఐదు రోజులు పెట్టుకోవాలి.
మనం పంచాయతీలు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు.
అభివృద్ధిదే కదా, అభివృద్ధిదే కదా.
మనకు కావాల్సింది ట్వంటీ థర్డ్ వరకు ట్వంటీ ఫోర్త్ వరకు మీ టైం చేసుకోండి.
మేము ఫైనలైజ్ చేద్దామన్నా.
ఒక నిమిషం చేసుకొని పెట్టండి. కానీ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ వరకు కూడా ఇవ్వకపోతే, ట్వంటీ ఫిఫ్త్ ఒక నిమిషం ఇవ్వకపోతే ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మీరు ఎవరు ఆపొద్దు. ఇది నేను ఇవాళ నేను గౌరవంగా నేను
అన్నా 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 ఒక ఇష్యూ ఒక ఇష్యూ అయింది అన్నా, ఒక ఇష్యూ అయింది.
వాళ్ళని అవసరం లేదు, మన అవసరం లేదు, ఎవరిని పెట్టుకునే అవసరం లేదు, నాకు అది ఇష్టం అవసరం. ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు.
డిఈ గారికి డిఈ
రైట్, ఒక్క నిమిషం, ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు.
మా తప్పు ఉంది కాబట్టి అదే అడిగే,
డిఈ గారిని
అరే ఒక్క నిమిషం, మా తప్పు ఉందా ఒకటి, రెండోది ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు.
మా తప్పు ఉంది వచ్చానా అన్న, టైం అడిగినాం, మా తప్పే ఉన్నది చెప్పు.
అన్నా డిఈ డిఈ గారిని ఒక కన్సర్న్ మినిస్టర్
ఇప్పుడు ఏం చే కాదు డి గారు ఇప్పుడు ఏం చేద్దామంటారు మీరు చెప్పు.
నువ్వు డేట్
గారు టైం తీసుకొని చెప్పమని చెప్తున్నాం.
రైట్, ఓకే, టైం ఒక్క నిమిషం
కాన్ఫరెన్స్ అంతా డేట్ ఇవ్వని ఆయన
థర్టీ లోపు చెప్పంటున్నా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, Okay right.
DE గారు ఆఫీసర్
ఒక్క నిమిషం చెన్నై, ఒక్క నిమిషం, అరే ఒక్క నిమిషం చెన్నై, నేను ఓపికగానే ఉన్నా, నాకు కూడా చట్టం అంటే గౌరవం.
అన్న మీరు డేట్ ఫిక్స్డ్.
ఓకే, ఎంపీపీలు మేమున్నా, జెడ్పీటీసీలు మేమున్నా, సర్పంచ్ మేమున్నా, ఎంపీటీసీ మాదే ఉంది, ఎమ్మెల్యే మాదే ఉంది, మేమే ఉన్నాం. మేము అయినా మేము గౌరవిస్తున్నాం. కానీ డేట్ అనేది చెప్పకుండా తీసుకపోయి రాత్రి రాత్రి వంచుడు ఇది చేసి మరి సస్పెండ్ చేయాలి కదా.
అదొకటి జరిగింది.
సార్ ఒక్క నిమిషం. ఇప్పుడు సార్ దాని గురించి మనం పోలీస్ డి గారు ఉన్నారు కదా, డి గారు మేము ఇద్దరం మాట్లాడి మేము మేము వినండి వినండి మేము డి గారితో మాట్లాడి మీకు ఇప్పుడు లోపల ఇప్పుడు ఈరోజు నైన్టీన్త్ కదా, ఒక వన్ వీక్ లోపల వినండి.
మీరు ఎప్పుడు ఇస్తారా హామీ నాకు చెప్పండి. చేయాలి నైన్టీన్ వన్ వీక్ అది ఒక్క నిమిషం ఆగండి.
చెప్పండి చెప్పండి.
మీరు మాకు ఇప్పుడు జమ్మికుంటల ఒక ప పది గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
అలా అన్న వినండి, వారు ఏమంటారంటే ఒక ఈ మండలి వరకు మీరు చెప్తారు,
ఒక్క నిమిషం ఆగు.
ఈ మండలం నేను చెప్తానా, కానిసే మనకు సంబంధం లేదు కదా.
కాన్సెన్స్ అంతా మాకు ఎవరు చెప్పాలి మరి?
ఓకే, ఒక్క నిమిషం.
మాకు వన్ వీక్ దాకా ఆగితే కాన్సెన్స్ అంతా ఎమ్మెల్యే గారు మొత్తం.
రైట్, ఇవాళ.